ప్రేమలు, బంధాలు సముద్రపు అలల లాంటివి. ఎంత తొందరగా దగ్గరగా వచ్చి కాళ్ళు తడిపి సంతోషపరుస్తాయో అంతే తొందరగా దూరమయ్యి ఏడిపిస్తాయి. మనం కష్టపడి సంపాదిస్తున్నంత కాలం మనం అందరికీ కావాలి. ఒక్కసారి మన సంపాదన ఆగిపోతే మన ఇంట్లోనే మనం పరాయి వారం అవుతాము. ఇది అక్షరాల సత్యం కాదంటారా? భగవంతుడైనా సరే మానవ శరీరం ధరిస్తే దుఃఖాలను అనుభవించక తప్పదు. బాధ ఎంత గొప్పది అంటే వస్తూనే మనకి మన సొంత వాళ్ళని గుర్తొచ్చేలా చేస్తుంది. డబ్బు ఎంత చెడ్డది అంటే వస్తూనే మనకి మన సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. నీ విజయంలో మాత్రమే భాగం పంచుకొని నీ బాధల్లో నిన్ను దూరం పెట్టే మిత్రులు, బంధువులు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. గాయం చేసిందని కాలాన్ని తిట్టుకోకు. కొంచెం ఓర్పు వహించి చూడు. గాయం చేసిన కాలమే సాయం కూడా చేస్తుంది. Please like, share and subscribe my channel.